దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన దైవజనులకు కూడా నా వందనాలండి. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదాం. మహాగణుడ మహోన్నతుడేసే సర్వశక్తిమంతుడు, నీకు వందనాలు నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపను బట్టి ప్రేమను బట్టి నాయన, ఇదిగో ప్రభు ఇంతవరకు ప్రార్థనల పాటలు ఆరాధనలు నువ్వు తోడుండి ఈ బిడ్డలతో నువ్వు మాట్లాడి నాయన, బిడ్డలు నీకు మొరపెట్టి ఉండగా నువ్వు విని ఉన్నావు దేవుని స్తోత్రాలు. ఈ బిడ్డలకు ఇప్పుడు నాయన బిడ్డలతో నువ్వు మాట్లాడి వారిని ఆశీర్వదించి ప్రతిఫలం ఇచ్చే సమయం గనక ప్రభా, ప్రతి బిడ్డ హృదయంతోనూ నాయన నీ వాక్యంతో మీరు మాట్లాడి సహాయం చేయమని, నాలో మీరుండి నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి చేత బిడ్డలకు బోధించమని యేసునామ దర్భతంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి వందనాలండి అందరికీ వందనాలు, దైవజనులకు వందనాలు, వందనాలండి. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 38వ వచనం చదువుతున్నాను చూడండి. మొదటి రాజుల గ్రంథము.
అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోచేసెను.
దేవుని మనకు స్తోత్రం కలుగును గాక. చూసారండి ఇక్కడ ఏమేం చేశాడంటే, అతడు అంటే ఏలియా గారు ప్రార్థన చేయగా అంతవరకు లోక జనాంగం అంతయు కూడా అక్కడ బయలా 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 నువ్వు వచ్చి దహించమనేసేసి వాళ్ళు బయలాకి ప్రార్థన చేశారు. అంటే ఆ బయలాని స్తుతించి ఆ యొక్క దహన బలి చేయమని, ఆ ఎద్దును దహించమని అడిగి ఉన్నారు. అక్కడ ఆ యొక్క బయల దిగిరాకపోగా వాళ్ళు అందులో అన్నీ పోయిగా, కానీ ఏలియా గారు ఏం చేశారంటే దాన్ని కాదు, పెట్రోల్తోనూ కాదు, ఆవునేతితోనూ కాదు, కాకపోతే నువ్వు చేయవలసింది నీళ్లతో నింపమన్నాడు. అంటే ఆ కట్టెలను పేర్చిన తర్వాత దాని మీద కట్ చేసిన ఆ యొక్క ఎద్దుని పెట్టిన తర్వాత, ఆ ఎద్దుని పెట్టిన తర్వాత దాన్ని నీళ్లతో నింపి ఉన్నారండి. నీళ్లతో నింపిన తర్వాత దాన్ని ఈ యొక్క ఏలియా గారు ఆకాశం తట్టు చూసి, దేవా నన్ను కరుణించి ఈ యొక్క దహన బలి అని ఆ యొక్క మాట రాకుండానే నోటిలో నుంచి ఆకాశం నుండి అగ్ని దిగి, ఇక్కడ చూడండి, అతడు ఇలాగ ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేశాను. చూసారా, అక్కడ ఉన్న మొత్తం అన్నీ బుగ్గిని, అంటే బుగ్గి కాలిపోయిన తర్వాత చూడండి, అన్నీ కట్టెలు గట్ట అన్నీ కాలిపోయిన తర్వాత కొంచెం బొగ్గు లాంటిది మిగిలిపోతూ ఉంటుంది. ఆ బొగ్గి కూడా కాలిపోయిందటండి. కాలిపోతే మిగిలింది బూడిద. బసవ బుధవారము అని అనగా బూడిద, భస్మము అనగా బూడిద, బూడిద అనగా బూడిద అనగా చూడండి ఏంటంటే ఆ పొయ్యిలో నుంచి వచ్చేది, కట్టెలన్నీ కాలిపోయిన తర్వాత వచ్చేది బూడిద. భస్మ బుధవారము అని అనగా దేవుడు 40 రోజులు ఈ యొక్క ఉపవాసముతో ప్రార్థన చేసేటప్పుడు ఈ భస్మ బుధవారము అని అనగా, భస్మము అనగా బూడిద. ఈ రోజు మనం బూడిద గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ బూడిద ఇది ఒక పవిత్రమైన దాని కింద దేవుడు ఎంచి ఉన్నాడు. దేనికోసం అంటే దాని మీద దహన బలి పశువు ఉన్నది గనక. ఈ రోజు దహన బలి పశువు నీవై ఉన్నావు. ఆ దహన బలి పశువు నీవై ఉన్నావు. నువ్వు దహింపబడాలి, నువ్వు బూడిదగా మారాలి అని అంటే నీలో ఉన్న పాపాలనే కట్టెలన్నీ ఆ యొక్క ప్రార్థనలో కాలిపోవాలి. నీ యొక్క దేహం అంతయు ప్రార్థనలో కాలిపోవాలంటే నీవు కాలవ కానీ నీలో ఉన్న ప్రార్థనాత్మతో నీ హృదయం అనేది దహింపబడుతుంది. అంటే ఎలాగ దహింపబడుతుంది? నీలో ఉన్న పాపపు అనే కట్టెలు, పాపపు అనే నీ దేహము, పాపపు అనే నీ హృదయము, నీ హృదయం అనే రాళ్ళు, ఈ యొక్క మిగిలిపోయి ఉన్న బుగ్గి, ఇవన్నీ కాలిపోయిన తర్వాత వచ్చే బూడిదని పవిత్రంగా చేసి ఉన్నాడు. మనము దేవుని సన్నిధిలోకి వెళ్ళిన తర్వాత మనము చిన్ననాటి నుంచి ఇప్పుడు వరకు చేసిన మన తప్పులన్నీ క్షమించమని మన యొక్క కన్నీరు కారుతూ మనం దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకి ప్రతిఫలము వచ్చేది ఈ యొక్క బూడిద. అంటే నువ్వు చూడండి, ఆ యొక్క ప్రార్థనలో నువ్వు భస్మము అయిపోవాలి. ఎలాంటి భస్మము? నీ పాపములన్నీ భస్మం అయిపోతే, భస్మం అయిపోయినప్పుడు మిగిలేది బూడిద. ఆ బూడిద అంటే పవిత్రత, అంటే నీలో పవిత్రత ఉంది. ఆ పవిత్రమైన బూడిదని తీసుకెళ్లి దేవుడు ఎక్కడ పెట్టాడండి? దేవుని మందిరములో పెట్టాడండి. అంటే నీవు ఈ యొక్క పాపాలన్నీ కూడా ప్రార్థనలో కాలిపోయి భస్మం అయిపోయినప్పుడు ఆ యొక్క ప్రార్థనలో నీ యొక్క ఆ యొక్క శరీర క్రియలన్నీ నువ్వు క్షమించమని అడిగి దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థనలో ఆ యొక్క రీతిగా దహింపబడినప్పుడు నువ్వు భస్మమైనట్లు లెక్క. అప్పుడు నువ్వు పవిత్రముగా మారుతున్నావు. అప్పుడు పవిత్రము, నువ్వు భస్మం అయిపోయావంటే భస్మము అంటే బూడిదే కదండి. ఆ యొక్క కాలిపోయిన తర్వాత మిగిలేది బూడిదే కదా. నీ పాపాలన్నీ ఒప్పుకుని దేవుని సన్నిధిలో నువ్వు ఈ రకమైన ప్రార్థన చేసినప్పుడు అక్కడ మిగిలేది నీవు. అప్పుడు నువ్వు పవిత్రంగా మారుతున్నావు. ఆ పవిత్రంగా మారిన నిన్ను తీసుకెళ్లి దేవుని సన్నిధిలో పెడుతున్నాడు. ఇక్కడ చూద్దాము చూడండి, లేవీయకాండము 6వ అధ్యాయము 10వ వచనంలో ఒక మాట ఉన్నది. లేవీయకాండము 6వ అధ్యాయము 10వ వచనం.
యాజకుడు తన సన్ననార నిలువు టంగిని తొడుక్కుకొని తన మానమునకు తన నారలగును
తొడుగుకొని బలిపీఠము మీద
తొడుగుకొని బలిపీఠము మీద అగ్ని దహించు దహన బలి ద్రవ్యము బూడిదను ఎత్తి బలిపీఠమునొద్ద దానిని పోసి తన
దహన బలి. చూసారండి, చాలు.
బలి ఎక్కడ పోసారండి? బలిపీఠ దహన బలి దగ్గరే వచ్చిన బూడిద అనేక ఆ భస్మాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడ పోసారు? దేవుని యొక్క సన్నిధిలో బూడిద పోశారు. బూడిద అనగా బూడిదగా నువ్వు మారేవండి. ఎందుకంటే నీలో ఉన్న పాపాలన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకున్నావు. నీ పాపమనే కట్టెలు, నీ హృదయం అనే రాళ్ళు, నీ యొక్క పాప హేచ్ఛలు, ఆలోచనలన్నీ నీళ్లు అన్నీ ఆరిపోజేసెను, భస్మమైపోయింది, అగ్ని చేత కాలింది. అగ్ని అనగా ప్రార్థన అనే దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ చేత కాలబడింది. కాలబడిన తర్వాత నువ్వు మిగిలేది భస్మము లాంటి నీ హృదయం. ఆ హృదయాన్ని నిన్ను తీసుకెళ్లి దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకనే బూడిదని పవిత్రముగా దేవుడు ఎంచి ఉన్నాడు. అది తీసుకెళ్లి దేవుని సన్నిధిలో పెట్టి ఉన్నాడు. ఇప్పుడు చూడండి, హెబ్రీ 9:13, 14 కూడా చదువుదాంరా.
హెబ్రీ 9.
13, 14.
ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువ
ఎక్కువగా శుద్ధి చేయను. చూడండి, ఇక్కడ ఏమని మాట్లాడుతున్నారంటే, ఏలయనగా మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తమును, చూడండి, మేకల రక్తము, ఎడ్ల యొక్క రక్తము, మైల పడిన వారి మీద ఆవు దూడ రక్తం. చూసారా, ఈ యొక్క దహింపబడింది ఎన్ని కూడా శరీరం మీద జల్లినప్పుడు శరీరము శుద్ధియే కాకుండా నీ యొక్క ఆత్మ కూడా శుద్ధి పడుతుందంటే, ఆ మనలో ఉన్న పాపపు క్రియలన్నీ మనం ఒప్పుకుని ప్రార్థన చేసినప్పుడు, మనలో ఉన్న పాపపు క్రియలు పోయినప్పుడు మన యొక్క శరీరమే కాదు, మనం ప్రార్థించి ఉండగా మన అనారోగ్యాలు పోవటానికి మన దేవుడు ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మనం స్వస్థపడుతున్నాం. అదే కాకుండా ఇక్కడ ఒకటి జరుగుతుంది, మన ఆత్మ కూడా శుద్ధి పడుతుందండి. అంటే మనం ఎక్కువగా ప్రార్థనలో గడపటం వల్ల పాపలోకముతో మనము గడపము. అందుకంటే ఎక్కువ ఏ చెడు మాటలు మనకి వినడానికి అవకాశం ఉండదు. అంటే మనం పాప మాటలు వినడానికి అవకాశం లేదు. అంటే మనం పాపంలోనికి వెళ్ళకుండా కాపాడటానికి దేవునితో ఎక్కువగా సావాసం చేస్తున్నాం అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మన శరీరం ఒకటే శుద్ధి కాదు, ఆత్మ కూడాను శుద్ధి పడుతుంది. యిర్మీయా 25:34లో కూడా ఒక మాట ఉంటుందండి. యిర్మీయా 25:34.
మందకాపరులారా గొలలెత్తుడి, మొరపెట్టుడి, మందలలోని ప్రధానులారా బూడిద చల్లుకొనుడి, మీరు మరణము నొందుటకై దినములు పూర్తి అయ్యెను, నేను మిమ్మును చెదరగొట్టెదను, రమ్యమైన పాత్ర వలె మీరు పడుదురు.
అగపడుదురు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఈ యొక్క మంద కాపరులారా గోలలెత్తుడి అంటే ప్రార్థన. అందులో ఉన్న ప్రధానులనంటండి దేవుడు బూడిద చల్లుకొని మిమ్మల్ని నేను చెదర కొడతాను అంటున్నాడు. మంద కాపరులారా అంటే గోలలెత్తుడి మొర్రపెట్టుడి అంటే 40 రోజులు ఉపవాస ప్రార్థనకి గోలలెత్తుడి అంటే దేవుణ్ణి స్తుతించుడి, ఆరాధించుడి, దేవునికి ఘనపరచుడి. అదే గోల, అదే యొక్క ప్రార్థన, అదే యొక్క మొర ఇట్టి రీతిగా చేయండి. అప్పుడు మీకు మీ యొక్క సంఘములో ఉన్న ప్రధానులను నేను చెదరగొడతానంటే నానా విధాలు అంటే చూడండి, మనకి బ్రాంచ్ చర్చిలు అనగా ప్రతి ఒక్క ఆ యొక్క ఏరియాలకి వెళ్ళి వాళ్ళు ప్రార్థనలు చేయుచున్నప్పుడు వాళ్ళంటే ఒక రమ్యమైన పాత్రగా నేను చేయబోతున్నాను అంటున్నాడు. ఎట్టి రీతి అయిన పాత్ర అంటే ఒక్కొక్క బిడ్డ ఒక రమ్యమైన పాత్ర. రమ్యమైనది అని అంటే అందమైనది అని అర్థం. అది సువర్ణమన్న కన్నా విలువైనది అని అర్థం. అంటే బంగారానికన్నా విలువైనది అని. రమ్యమైనది అంటే దేవుడు దానికి ఒక బిరుదును అనేది ఇస్తున్నాడు. అంటే నిన్ను అలా మార్చాలని దేవుడు ఆలోచిస్తున్నాడు. అది ఎప్పుడు అంటే బూడిద చల్లుకొనుడి అంటే నువ్వు నిన్ను నువ్వుగా పవిత్రపరుచుకొనుడి అని దాని అర్థం. మనం మనముగా పవిత్రపరుచుకుని మనం దేవుని సన్నిధిలో ఎక్కువగా సాగుతూ, దేవునితో మాట్లాడుతూ, దేవునితో జీవిస్తూ దేవునిలో సాగుదామండి. ఈ యొక్క రమ్యముగా నీవు నేను మారాలని. ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రధానులను నేను చెదరకొడతానని మాట్లాడుతున్నాడు. అక్కడ ఈ యొక్క కాపర్లారా మీరు గోల చేయుడి మొర్రపెట్టుడి అని మాట్లాడుతున్నాడు. ఆ కాపర్లు మొర్రపెట్టమంటే 40 రోజులు ఉపవాస దినాన్ని స్టార్ట్ చేయండి, స్థాపించండి. స్థాపించినప్పుడు అందులో ఉన్న ప్రధానులను నేను ఒక్కొక్కరిని ఒక్కొక్క ఏరియాకి పంపిస్తున్నాను. వాళ్ళు రమ్యముగా నేను చేయబోతున్నాను. ఆ చెయ్యబోయినప్పుడు ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క రమ్యమైన పాత్రగా మారబోతుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రతి బిడ్డని దేవుడు ఇలా చూడాలనుకుంటున్నాడు. నిన్ను నన్ను కూడా ఆ రమ్యమైన పాత్రగా చూడాలనుకుంటున్నాడు. గనక మన దేవునికి మనం దగ్గరగా ఉండి దేవుణ్ణి సేవిస్తూ దేవునిలో సాగుదామండి. దేవుడు ఈ యొక్క బూడిద అనేది పవిత్రం అనేది ఆ బూడిదగా మారాలి అని అంటే చూడండి, నీవు నేను కూడా అంత పవిత్రంగా ఉండాలని మన దేవుడు ఆశిస్తున్నాడు. గనక మనము కూడా అట్టి రీతిగా మారి దేవునితో సాగుదామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. వందనాలండి మీ అందరికీ.